Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేమేమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు, మీ దగ్గర అంత డబ్బు ధనం ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? దీన్ని ఎవరు అందరికీ తెలుసు. మీ వార్డు మెంబర్స్ ముప్పై ఎనిమిది మంది ఉంటే ముప్పై ఐదు మందికి ముప్పై ఎనిమిది మందికి ఈ విషయం తెలుసు. కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గళం ఇప్పి ఏదన్నా అంటే మేము అది చేస్తాము, మిమ్మల్ని బయటికి దొబ్బుతాము, మీకు ఉండేవన్నీ కట్ చేస్తామని భయ భయపడించబట్టిరి. అదేవిధంగా ఎనిమిదో వార్డు కౌన్సిలరు భర్త నిజాముద్దీన్కి శాలరీ ఇస్తున్నారని మన రెండు రోజుల క్రితమే మీ మీడియా మిత్రులే ఒకరు రాసినారు. మరి అది నిజం కాదా? నిజం కాదంటే చూపియండి మరి వచ్చి. మేము కూడా ఆర్టీఐ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఈరోజు అప్లై చేస్తున్నాము. ప్లస్ మున్సిపాలిటీ దగ్గర పోయి మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని సబ్మిట్ చేసి అడగదలిచినాము. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎదురుగా పెద్ద భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దాని గురించి సమాధానం చెప్పేదాకా ఇడిసే సమస్య ఉండదు. నంద్యాల ప్రాంత ప్రజలు కట్టే పనులతో మీరు ఆ డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. ఏమి మీ అహంకారం?
రెండు వేల ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మున్సిపాలిటీని మీ సొంతింటి లెక్క వాడుకుంటున్నారు. మున్సిపాలిటీలో అసలు ఏం జరుగుతున్నాయి? మన మున్సిపాలిటీలో ఏదన్నా పెడితే మీడియా వాళ్ళని కూడా తిట్టబట్టారు మీరు, మీకు తెలుసా మీకు తెలుసా అని. మరి శానిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారు నెల నెల మీరు? శానిటరీ డిపార్ట్మెంట్లో ఇవన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇదంతా ఏంది, కాలువలు క్లీన్ చేయకుండా మరి నెల నెల జీతాలు అయితే డ్రా చేస్తున్నారు శానిటరీ డిపార్ట్మెంటు. మీరు ఏం గమనిస్తున్నారు? ఇది ఏంది, దీనికి సమాధానం చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని చెప్పి మీరు మున్సిపాలిటీ పనులతో రోడ్లు వేపించి ఇది కాదా అభివృద్ధి అని పెడుతున్నారు. మరి ఇది ఇదేంది? అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తున్నా అంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాం, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈరోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి అంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను. నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. రేపొద్దున వీటన్నిటికీ మూల్యం ఎవరు చెల్లించుకోవాల్సి వస్తుంది? పార్టీ చెల్లించుకోవాల్సి వస్తుంది. పార్టీని ఇక్కడ బలోపేతం చేయాలి కానీ మనం పార్టీని రోజు రోజుకు దిగజారు కార్యక్రమం చేస్తున్నాము. దాన్ని మేము అడిగితే మీరు దాన్ని తీసుకుపోయి తప్పుగా అధిష్టానం దగ్గర పోయి అట్ట మాట్లాడుతున్నారు ఇట్ట మాట్లాడుతున్నారు అని చెప్పి నా పైన కంప్లైంట్ ఇవ్వబడుతుంది. ఇవి నిజాలు కాదా? ఇవి నిజాలు కాదా చెప్పండి? దీనిపైన మీరు ఏదైనా స్పందించి దీన్ని సరే పొరపాటు జరిగిండొచ్చు, మాలో కూడా ఏదో గమనించుకోలేదా అని చెప్పి మీరు ముందరకు వచ్చి రైట్ రాయల్గా చేయండి. మరి ఎవరన్నా చెప్తే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ దాన్ని ఏదో ఛాలెంజ్గా తీసుకొని మా పైనే చెప్పేతోళ్ళ అంటే మీ పైనే చెప్పేతోళ్ళ అంటే ఎవరిపైన చెప్తారు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసుకుంటూ పోతుంటే మనకు పరికరాలు లేక కాదు, ప్రతి ఒక్క పరికరం ఉంది మన కాడ. దీన్ని యూటిలైజ్ చేయలేకపోతున్నాం ఎందుకు? దీన్ని మరుగున పడిపోతుంటే దీనిని తీసుకొచ్చి రిపేర్ చేపించడమో దీనిని ఏదో ఒకటి చేయాలి కదా మనం. మనకు బాధ్యత లేదా? బాధ్యతల గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఏమన్నంటే మున్సిపాలిటీకి మేము నీళ్ళు ఇస్తలేమా, ప్రజలకు నీళ్ళు ఇస్తలేమా అని అంటున్నారు. మరి ప్రజలకు నీళ్ళు ఇస్తున్నారు సరే, ఏం చేస్తున్నారు మీరు? ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేపిస్తున్నారా? అది కూడా ఏదో ఆ జాబితా కూడా మీరు రిలీజ్ చేయండి, మీ మీ ఒక నోట్ రిలీజ్ చేయండి, మేము ఇది ఇది చేస్తున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నామని. కాలువలు ఉన్నది.